హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉపాధి హామీ స్కీమ్కు మెదక్ చర్చే స్ఫూర్తి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్తాం అంటున్న సీఎం. మెదక్ చర్చి శతాబ్ది వేడుకలకు హాజరు. ఏడు పాయల మన దుర్గమ్మకు ప్రత్యేక పూజలు. చిత్రంలో చూడొచ్చు, సీఎం రేవంత్ రెడ్డిని ఆశీర్వదిస్తున్న మెదక్ చర్చి ఫాదర్. ఏడు పాయల వన దుర్గమ్మకు ప్రత్యేక పూజలు. సీఎం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గమ్మ సన్నిధిలో రెండు వందల తొంభై ఏడు కోట్ల విలువైన వివిధ అభివృద్ధి పనులకు బుధవారం శంకుస్థాపన చేశారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి తొలిసారిగా ఏడుపాయలకు వచ్చిన సీఎం పూజారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. వనదుర్గమ్మకు సీఎం రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక అర్చనా పూజలు నిర్వహించారు. అనంతరం మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేటలో రెండు వందల ఐదు కోట్లతో నిర్మించిన Young India integrated residential school నిర్మాణానికి యాభై రెండు కోట్లతో, గిరిజన తండాల్లో చేపట్టనున్న బీటీసీసీ రోడ్ల పనులకు ముప్పై ఐదు కోట్లతో, ఏడుపాయల్లో చేపట్టే రెండు వరుసల రోడ్లు, డివైడర్, హైమాస్ట్ లైట్ల ఏర్పాటు పనులకు, మెదక్ పట్టణంలో ఐదు కోట్లతో చేపట్టే ఇందిరా మహిళా శక్తి భవన నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. జిల్లాలోని ఎనిమిది వందల ఎనభై ఆరు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు నూట రెండు కోట్ల విలువైన బ్యాంక్ లింకేజ్ చెక్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో Medak M P Raghunandan Rao, Zaheerabad M P Suresh Shettar, Medak M L A Rohit Rao తదితరులు పాల్గొన్నారు. పదేళ్ల కింద ప్రజలు కరువు కాటకాలతో, ఆకలి దప్పులతో అలమటిస్తున్న సమయంలో పేదల ఆకలి తీర్చేందుకు పనికి ఆహారం పథకం కింద మెదక్లో చర్చి నిర్మాణం చేపట్టడం గొప్ప విషయమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు పేదలకు పని కల్పించేందుకు ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకానికి మెదక్ చర్చ్ నిర్మాణమే పూర్తి స్ఫూర్తి అని ఆయన అన్నారు. బుధవారం మెదక్ కెథడ్రల్ చర్చ్ శతాబ్ది వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. Incharge bishop right reverend Reuben Mark ప్రార్థనలు నిర్వహించి ఆయనకు ఆశీస్సులు అందజేశారు. అనంతరం సీఎం మాట్లాడుతూ దేశంలో గొప్ప దేవాలయాలుగా ఫరడవిల్లుతున్న మెదక్ చర్చి తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణమన్నారు. మెదక్ చర్చితో తనకు ఎంతో అనుబంధం ఉందని ఆయన గుర్తు చేశారు. గతంలో పీసీసీ అధ్యక్షుడిగా చర్చిని సందర్శించినప్పుడు వచ్చే ఏడాది సీఎం హోదాలో మళ్లీ వస్తానని భక్తులకు మాట ఇచ్చానని, ప్రజల ఆశీర్వాదంతో సీఎం అయి మళ్లీ ఇక్కడికి వచ్చానని సీఎం రేవంత్ రెడ్డి ఈ వివరాలు వెల్లడించారు.
భవిష్యత్తులో చర్చిని మరింత అద్భుతంగా నిర్వహించేందుకు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు విజ్ఞప్తి మేరకు పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేశాం అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మాది ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దళిత క్రిస్టియన్లు గిరిజనులకే ఎక్కువ లబ్ధి. ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపుల్లో దళిత క్రిస్టియన్లు గిరిజనులకు ఎక్కువ లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నదని సీఎం అన్నారు. తమ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, అందుకే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు ఉచిత వైద్యం, ఇళ్లకు రెండు వందల యూనిట్ల దాకా ఉచిత కరెంటు, రైతులకు వ్యవసాయానికి ఉచిత కరెంటు ఇస్తున్నామని, సన్నవడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చామని, ఇరవై ఒక్క వేల కోట్లతో పంట రుణమాఫీ చేశామని, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తున్నామని వివరించారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తామన్నారు. మెదక్ జిల్లా అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ప్రధానితో చంద్రబాబు భేటీ. వచ్చే ఏడాది కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రానికి ప్రయారిటీ ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఏపీ సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా నిధుల కేటాయింపులపై కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ కుమారస్వామితో సమావేశమై చంద్రబాబు నాయుడు చర్చించారు. కజకిస్తాన్లో కూలిన విమానం, ముప్పై ఎనిమిది మంది మృతి. పక్షుల గుంపును ఢీకొట్టడంతో control systems fail, emergency landing చేస్తుండగా క్రాష్. కజకిస్తాన్లోని ఆక్టా ఎయిర్పోర్ట్ సమీపంలో ఈ ఘటన. బాకు నుంచి రష్యాలోని గ్రోజ్నీకి వెళ్తుండగా ఈ ప్రమాదం. రెండు ముక్కలైన విమానం, ఇరవై తొమ్మిది మంది సురక్షితం. తగ్గిండు పుష్ప అంటూ ఒక న్యూస్. సీఎం ఆగ్రహం, పోలీసుల విచారణ తర్వాత దిగొచ్చిన అల్లు అర్జున్. రేవంత్ కుటుంబం కోసం ఎఫ్డిఎస్ చైర్మన్ దిల్ రాజుకు రెండు కోట్ల చెక్ అందజేస్తున్న అల్లు అరవింద్, పుష్ప టూ సినీ నిర్మాతలు. శ్రీ తేజకు అల్లు అరవింద్ చిత్ర నిర్మాతల పరామర్శ. అర్జున్ కోటి, సుకుమార్ నిర్మాతలు మరొక కోటి సహాయం. ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుకు రెండు కోట్ల చెక్కు అందజేత. నేడు సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దల భేటీ. పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ ఎట్టకేలకు తగ్గిండు. తొక్కిసలాటలో అల్లు అర్జున్ తీరును అటు అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి తప్పుబట్టడం, అటు పోలీసులు ఆధారాలతో వీడియో రిలీజ్ చేయడంతో పుష్ప దిగి వచ్చిండు. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను అల్లు అర్జున్ తరపున బుధవారం ఆయన తండ్రి అల్లు అరవింద్, చిత్ర నిర్మాతలు పరామర్శించారు. బాధిత కుటుంబానికి అల్లు అర్జున్ నుంచి కోటి, పుష్ప టూ డైరెక్టర్ సుకుమార్ నిర్మాతల తరపున యాభై లక్షల చొప్పున మరొక కోటి పరిహారంగా అందజేశారు. సంధ్యా టాకీస్ ఘటనపై నెటిజన్లకు పోలీసుల హెచ్చరిక. తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటున్న పోలీసులు.
ఇప్పటికే ఆధారాలతో వీడియోను జనం ముందు ఉంచినాం. దాన్ని తప్పుదోవ పట్టించేలాగా కొందరు ప్రయత్నిస్తున్నారు. కేసు విచారణలో ఉన్నప్పుడు సొంత వాక్యాలను సహించం. ఘటన ఏదైనా అదనపు సమాచారం ఉంటే పోలీసులకు ఇవ్వొచ్చని సూచన. నేటి నుంచి ఇండియా ఆస్ట్రేలియా నాలుగో టెస్ట్. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా టీమిండియా ఆస్ట్రేలియా మధ్య గురువారం నుంచి నాలుగవ టెస్టు జరగనుంది. తొలి రెండు మ్యాచ్ల్లో చెరొకటి నెగ్గిన తర్వాత మూడొక టెస్టు డ్రాగా ముగియడంతో ఇరు జట్లు ప్రస్తుతము ఒకటి ఒకటితో సమానంగా ఉన్నాయి. కోట్ల ఆస్తులు తీసుకొని కొరివి కూడా పెట్టని పిల్లలు లేక మరిది కొడుకులను ఆస్తి రాసిచ్చిన సత్యమ్మ. అనారోగ్యంతో మృతి చెందిన వృద్ధురాలు శవాన్ని ఇంట్లోకి కూడా రానివ్వని మరిది కొడుకు. ఆరు గంటల పాటు అంబులెన్స్లోనే మృతదేహం. తాళాలు పగలగొట్టి ఇంట్లోకి తీసుకెళ్లిన పోలీసులు. ఆఖరికి బయట వ్యక్తులతో సత్తమ్మ చితికి నిప్పు. జగిత్యాల జిల్లాలో హృదయ విదారక ఘటన. ఆమె మరిది కొడుకులపై సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు. జగిత్యాల జిల్లాలో అమానీయ ఘటన జరిగింది. ఆస్తి తీసుకున్న కుటుంబ సభ్యులే వృద్ధురాలికి చితికి నిప్పు పెట్టేందుకు ముందుకు రావడం లేదు. తమ పేరు మీద ఆస్తి రాయించుకున్న మరిది కొడుకులు ఆమె మృతదేహాన్ని ఆమె ఇంట్లోనే అనుమతించలేదు. దీంతో శవంతో వచ్చిన అంబులెన్స్ ఇంటి ఎదుటే ఆరు గంటల పాటు పడిగాపులు కాసింది. చివరికి పోలీసులు వచ్చి ఆ ఇంటి తాళం పగలగొట్టి మృతదేహాన్ని లోనికి తరలించారు. మహిళా constable S I missing. Bhiknoor S I Sai Kumar చిత్రంలో చూడొచ్చు. వారితో పాటు మరొక వ్యక్తి గల్లంతు. అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు వద్ద ఎస్ఐ కారు చెప్పులు, సెల్ ఫోన్లు దొరికాయి. మహిళా కానిస్టేబుల్ మరొక వ్యక్తి డెడ్ బాడీలు లభ్యం. కామారెడ్డి జిల్లాలో ఈ విషయం కలకలం. ఫార్ములా ఈ కేసులో పక్కా ఆధారాలు అంటూ ఒక న్యూస్. దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన ఏసీబీ. ఆరు వందల కోట్ల అగ్రిమెంట్స్, జీవోలు, బ్యాంక్ రికార్డ్స్ లాంటి కీలక డాక్యుమెంట్ల సేకరణ. సీల్డ్ కవర్లో నాంపల్లి కోర్టుకు అందించనున్న అధికారులు. కేటీఆర్ సహా నిందితులకు నోటీసులు జారీ చేయడానికి లైన్ క్లియర్ అంటూ ఒక న్యూస్. రాజకీయం దుమారం రేపుతున్న ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నది. కేసు దర్యాప్తులో భాగంగా municipal administration and urban development M A U D principal secretary Dana Kishore స్టేట్మెంట్ను ACB record చేసింది. Case investigation officer Majeed Ali Khan నేతృత్వంలోని ప్రత్యేక బృందం మంగళవారం దానకిషోర్ను విచారించింది. దర్యాప్తులో భాగంగా ప్రైవేటు స్థలంలో దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డు చేశారు. ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాలతో పాటు హెచ్ఎండిఏ బోర్డుకు సంబంధించిన రికార్డుల ఆధారంగా స్టేట్మెంట్ను తీసుకుని రికార్డు చేశారు. నిరుడు ఫిబ్రవరిలో ఫార్ములా ఈ రేసుకు సంబంధించి సీజన్ పది నిర్వహణ కోసం హెచ్ఎండిఏ బోర్డుకు చెందిన యాభై నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల దుర్వినియోగం అయినట్లు ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఈ నెల పంతొమ్మిదిన ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ప్రధాన నిందితుడిగా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, రెండవ నిందితుడిగా అప్పటి M A U D special chief secretary Arvind Kumar, మూడవ నిందితుడిగా మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీనరసింహారెడ్డిని చేర్చారు. కీలకంగా మారిన జీవోలు, అగ్రిమెంట్లు. ప్రధానంగా M A U D Formula E operation S next gen private limited మధ్య జరిగిన అగ్రిమెంట్కు సంబంధించిన రికార్డులు, జీవోలు ఏసీబీ అధికారులు సేకరించారు. మున్సిపల్ శాఖ, హెచ్ఎండిఏ బోర్డు రికార్డులు వివరాలతో దాదాపు నాలుగు గంటల పాటు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ను ఇప్పటికే రిజిస్టర్ అయి ఎఫ్ఐఆర్ అంశాలతో పాటు కేటీఆర్ను విచారించేందుకు జేఏడీ నుంచి ఈ నెల పదిహేడున వచ్చిన పర్మిషన్ మెమో సహా నంబరు పదకొండున ఎంఏయుడి విజిలెన్స్ వన్ జారీ చేసిన జీవో ఆర్డీ నంబర్ ఐదు వందల ఇరవై ఒకటి సంబంధించిన వివరాలతో దానకిషోర్ వెల్లడించారు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా హెచ్ఎండిఏ మున్సిపల్ శాఖ అధికారులు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మేనేజర్ సహా నిందితులను విచారించేందుకు ఏసీబీ అధికారులు చర్యలు చేపట్టారు. ఆరు వందల కోట్లు ఖర్చు చేసేందుకు రెడీ అగ్రిమెంట్ వివరాలతో స్టేట్మెంట్ ఇచ్చిన దానకిషోర్. ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా దానకిషోర్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి జరిగిన పరిణామాలకు సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం రాబోయే మూడేళ్లకు గాను ఆరు వందల కోట్లు ఖర్చు చేసే విధంగా అగ్రిమెంట్ చేసుకున్నట్లు దానకిషోర్ వెల్లడించారు. జనవరి మొదటి వారంలో పీసీసీ కొత్త కార్యవర్గం అంటూ జాబితా ఫైనల్ చేసిన రేవంత్, దీపాదాస్ మున్షి. హైకమాండ్ ఆమోద ముద్ర కోసం వెయిటింగ్. గ్రీన్ సిగ్నల్ రాగానే ప్రకటించనున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. పీసీసీ కొత్త కార్యవర్గ ఏర్పాటుపై కసరత్తు పూర్తయింది. ఎంతమందికి చోటు కల్పిస్తారు, ఎవరికి ఏ పదవులు ఇస్తారనే దానిపై సంబంధించిన జాబితా కూడా రెడీ అయ్యింది. ఈ జాబితాపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షితో, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో చర్చించారు. వారిద్దరి సూచనల మేరకు కొన్ని మార్పులు చేసి జాబితాను ఫైనల్ చేశారు. ఇక హైకమాండ్ ఆమోదముద్ర వేయగానే తర్వాయి ఢిల్లీ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కార్యవర్గాన్ని ప్రకటించేందుకు పీసీసీ చీఫ్ సిద్ధంగా ఉన్నారు. జనవరి మొదటి వారంలో కొత్త కార్యవర్గాన్ని అనౌన్స్ చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ బుధవారం చెప్పారు. అయితే ఈ కార్యవర్గం మాత్రం పరిమితంగానే ఉంటుందని గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. ఇంతకుముందు కూడా మహేష్ గౌడ్ పలు సందర్భాల్లో ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నందున ప్రభుత్వ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లేందుకు జంబో కార్యవర్గాన్ని ప్రకటించాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేశారు. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యం సాధిస్తాం అంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. గ్రీన్ ఎనర్జీకి పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో నేషనల్ టార్గెట్ సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీని ప్రతిపాదిస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు.
గ్రీన్ ఎనర్జీ సెక్టార్ వేగంగా వృద్ధి చెందుతుందని బుధవారం మీడియాకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీ చాలా రంగాల్లో విస్తరించింది. రాష్ట్రంలో గరిష్ట విద్యుత్ డిమాండ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు ఉండగా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మెగావాట్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నాం. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విద్యుత్ అవసరం ఎనభై ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు మిలియన్ల యూనిట్లు, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఒక లక్ష పదిహేను వేల మూడు వందల నలభై ఏడు మిలియన్ల యూనిట్లు, రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ఒక లక్ష యాభై వేల నలభై మిలియన్ల యూనిట్లకు పెరుగుతుందని అంచనా వేస్తున్నాం. రెండు వేల ముప్పై నాటికి రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీ ఉత్పత్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జాతీయ స్థాయిలో నిర్ణయించిన గ్రీన్ ఎనర్జీ లక్ష్యాన్ని సాధించే దిశగా జనవరి మూడు నుండి ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో హైదరాబాద్ భాగస్వాములతో సమావేశం నిర్వహించినాం అని భట్టి విక్రమార్క తెలియజేశారు. దేశ విదేశాల నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరవుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. పాడి కౌశికరెడ్డికి నోటీసులు, విచారణకు హాజరు కావాలని పోలీసుల ఆదేశం. బంజారాహిల్స్ సీఐపై అనుచిత కామెంట్లపై కేసు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశికరెడ్డికి మాసబ్ ట్యాంక్ పోలీసులు బుధవారం నోటీసులు జారీ చేశారు. శుక్రవారం ఉదయం పది గంటలకు విచారణకు రావాలని పేర్కొన్నారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ కౌశికరెడ్డిపై ఈ నెల నాలుగున బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడానికి వచ్చిన టైంలో ఇన్స్పెక్టర్ రాఘవేంద్రతో కౌశికరెడ్డి వాగ్వాదానికి దిగారు. ఇన్స్పెక్టర్ వెహికల్ను అడ్డుకోవడమే కాకుండా ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో రాఘవేంద్ర ఫిర్యాదు మేరకు మాసబ్ ట్యాంక్ పోలీసులు కేసు నమోదు చేశారు. కౌశికరెడ్డిని ఈ నెల ఆరున అరెస్టు చేశారు. మాసబ్ ట్యాంక్ ఇన్స్పెక్టర్ పరశురాం ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. విచారణలో భాగంగా కౌశికరెడ్డికి నోటీసులు జారీ చేశారు. స్టేట్మెంట్స్ రికార్డు చేయనున్నారు అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. అబద్ధాల్లో కాంగ్రెస్కు అవార్డు ఇవ్వొచ్చు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అంబేద్కర్ను అవమానించింది ఆ పార్టీయే అంటున్న బండి సంజయ్. ఆయన ఆశయాలను అమలు చేస్తున్నది బీజేపీయే. దేశ ప్రజల స్ఫూర్తి ప్రదాత వాజ్పేయి. ఏడాది పాటు వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అబద్ధాలను ప్రచారం చేయడంలో కాంగ్రెస్ గ్లోబల్స్ను మించి పోయిందని, అబద్ధాల్లో ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సి వస్తే అది కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఆయనకు భారతరత్న అవార్డు ఎందుకు ఇవ్వలేదో కాంగ్రెస్ చెప్పాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ను అడుగడుగున అవమానించింది కాంగ్రెసే అని బండి సంజయ్ చెప్పారు. హైదరాబాద్లోని నాంపల్లి బీజేపీ స్టేట్ ఆఫీసులో వాజ్పేయి జయంతి ఉత్సవాల సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ లక్ష్మణ్ తదితరులు వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆ తర్వాత వారితో కలిసి బీజేవైఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ దేశ వైభవాన్ని, నైతిక విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన నేత వాజ్పేయి అని, దేశ ప్రజలకు ఆయన స్ఫూర్తి ప్రదాత అని కొనియాడారు. అంబేద్కర్ స్ఫూర్తితో వాజ్పేయి నడిచారని, అడుగుజాడల్లో ఆయన ఆశయాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్న వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ అని వెల్లడించారు. రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ ప్రజలకు సెవెంటీ ఎంఎం సినిమాలు, గ్రాఫిక్స్ చూపుతూ మోసం చేస్తుందే తప్ప ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని విమర్శించారు. అంబేద్కర్ పంచ్ తీర్థును ఏర్పాటు చేసి ఆయన ఖ్యాతిని దశ దిశలా చాటి చెప్పి ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చి గౌరవించిన పార్టీ బీజేపీ అని బండి సంజయ్ తెలియజేశారు. వాజ్పేయి దేశానికే ఆదర్శం. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ వాజ్పేయి శతాబ్ది ఉత్సవాలకు వచ్చే ఏడాది డిసెంబర్ ఇరవై ఐదు వరకు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఆయన జీవితం దేశానికే ఆదర్శమని, నవయువ సామ్రాట్గా ఆయన పేరు తెచ్చుకున్నారని తెలిపారు. ఎమర్జెన్సీ సమయంలో వాజ్పేయి పద్దెనిమిది నెలల పాటు జైల్లో ఉన్నారని, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదని కిషన్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ గురించి, ప్రజాస్వామ్యం గురించి బీజేపీకి కాంగ్రెస్ సర్టిఫికెట్ అక్కరలేదని వెల్లడించారు. ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్ మాట్లాడుతూ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేపీ సేవా కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. వాజ్పేయి మూడుసార్లు ప్రధానిగా దే దేశానికి సేవలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్లు పాల్గొన్నారు. కన్హా శాంతవనానికి ఉపరాష్ట్రపతి ఫ్యామిలీ రాక. దేశంలోనే ఒక అత్యుత్తమైన ఆదర్శప్రాయమైన పర్యావరణ సంస్థ కన్హా శాంతివనమని భారత ఉప ప్రధాని జగదీప్ ధన్ఖర్ అన్నారు. బుధవారం రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలో చేగూరులో ఉన్న కన్హా శాంతివనానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, ఆయన సతీమణి సుదేశ్ ధన్ఖర్ విచ్చేశారు. ఈ సందర్భంగా రామచంద్ర మిషన్ ప్రెసిడెంట్ దాజీ వారిని సాదరంగా ఆహ్వానించారు. తర్వాత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ మాట్లాడుతూ కన్హా శాంతివనం అత్యుత్తమ ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా ఆదర్శప్రాయమైన పర్యావరణ వ్యవస్థగా కూడా నిలుస్తుందన్నారు. వచ్చిన ప్రతిసారి చాలా నేర్చుకుంటున్నానని, దాజీ జ్ఞానం శాంతికి దూత అని కొనియాడారు. సేంద్రియ సాగులో తునికి రైతుల బేష్, ఆరు వందల అరవై ఐదు మంది మెదకు రైతుల చరిత్ర సృష్టించారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ వ్యాఖ్య, తన ఇంటికి అతిథులుగా రావాలని రైతులకు విజ్ఞప్తి. మెదక్ జిల్లాలోని ఆరు వందల యాభై ఐదు మంది రైతులు సేంద్రియ సేద్యం చేపట్టి చరిత్ర సృష్టించారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. సేంద్రియ సాగులో కౌడిపల్లి మండలంలోని తునికి గ్రామం వద్ద తనకు మార్గదర్శకమని వెల్లడించారు. అక్కడి రైతులంతా సేంద్రియ పద్ధతిలోనే పంటలు సాగు చేసి తక్కువ టైంలో ఎక్కువ దిగుబడిని సాధించారని ప్రశంసించారు. తునికి రైతులతో పాటు మెదక్ జిల్లాలో సేంద్రియ సాగు చేస్తున్న ఆరు వందల యాభై ఐదు మంది రైతులంతా మూడు రోజుల పాటు ఢిల్లీలోని తన ఇంటికి అతిథులుగా రావాలని ఉపరాష్ట్రపతి కోరారు.
బుధవారం ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తునికిలోని ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రానికి సందర్శించారు. అక్కడి రైతులు చేపడుతున్న సేంద్రియ సాగు పద్ధతులు, సేంద్రియ ఉత్పత్తులు, ఎరువులు స్టాల్స్ను పరిశీలించారు. అనంతరం రైతులతో నిర్వహించిన ముఖాముఖిలో మాట్లాడారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ వికాసానికి జై జవాన్ జై కిసాన్ నినాదాలతో లాల్ బహదూర్ శాస్త్రి, అటల్జీ, మోదీ కృషి చేశారు. త్వరలో జపాన్, జర్మనీ దేశాలకు వెనక్కి నెట్టి ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థ భారత్ ఆవిర్భవించుతుందని, దేశంలో అభివృద్ధిలో రైతుల భాగస్వామ్యం ఖచ్చితంగా అవసరం ఉంది అంటూ ఉపరాష్ట్రపతి అన్నారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ రైతులు సేంద్రియ సాగు దిశగా అడుగులు వేస్తున్నారని, దీనికోసం ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రం చేసిన కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి Konda Surekha, Medak M P Raghunandan Rao, K V P V chairman P V Rao తదితరులు పాల్గొన్నారు. ఫోన్ టాపింగ్ కేసులో హైకోర్టుకు పోలీసుల రిపోర్ట్. ప్రభాకర్ రావుకు గ్రీన్ కార్డు లేదు. రాధాకిషన్ రావుకు ఎస్కార్ట్ బెయిల్. ఫోన్ టాపింగ్ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న సిటీ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు ఎస్కార్ట్ బెయిల్ లభించింది. మామ అంత్యక్రియలో పాల్గొనేందుకు అనుమతి కోరుతూ రాధాకిషన్ రావు పిటిషన్ దాఖలు చేయగా ఆయన విడుదలకు అనుమతిస్తూ హైకోర్టు మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. బుధవారం ఉదయం పది గంటల నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు ఎస్కార్ట్ బెయిల్ మంజూరు చేసింది. దీంతో బుధవారం ఆయన జైలు నుండి బయటకు వచ్చారు. రాజకీయ శరణార్థి దరఖాస్తుపై సమాచారం లేదు. ప్రభాకర్ రావు, శ్రావణ్ రావుపై ఇప్పటికే ఎల్ఓసి జారీ, పాస్పోర్టులు జప్తు. సెప్టెంబర్లో ముగిసిన వీసా గడువు రెడ్ కార్నర్ ఎక్స్ట్రడిషన్ ద్వారా రప్పిస్తామని వెల్లడి. శ్రావణ్ రావు, రాధాకిషన్ రావు బెయిల్స్పై తీర్పు రిజర్వ్. ఫోన్ టాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు, ఆరవ నిందితుడు ఐన్యూస్ మాజీ ఎండీ శ్రవణ్ రావు అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్నారని హైకోర్టుకు పోలీసులు తెలిపారు. ప్రభాకర్ రావు అమెరికాలో గ్రీన్ కార్డు పొందినట్టు గతంలో ప్రచారం జరిగిందని, కానీ ఆయనకు ఎలాంటి గ్రీన్ కార్డు మంజూరు కాలేదన్నారు. ఇలాగే తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలని అమెరికా ప్రభుత్వానికి ప్రభాకర్ రావు దరఖాస్తు చేసుకున్నారంటూ ప్రచారం జరిగిందని, దీనిపై మాత్రం తమ వద్ద ఎలాంటి సమాచారం లేదన్నారు. అయితే వీరిద్దరి వీసాల గడువు సెప్టెంబర్లోనే ముగిసిందని, వీరు మూడు నెలలుగా అమెరికాలో అక్రమంగా ఉంటున్నారని తమ దర్యాప్తులో తేలిందని ఈ మేరకు పోలీసులు గత సోమవారం హైకోర్టుకు నివేదిక సమర్పించారు. వీరిని రెడ్ కార్నర్ నోటీసులు, నేరస్తుల అప్పగింత ఒప్పందం ద్వారా భారత్కు తీసుకొచ్చేందుకు సిబిఐ విదేశాంగ శాఖతో సంప్రదింపులు జరుపుతున్నామని కోర్టుకు పోలీసులు వివరించారు. కాగా గత ఏడాది డిసెంబర్ నాలుగున special intelligence branch S I B locker room ధ్వంసం ద్వారా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు అమెరికా పారిపోయారు. ఈ కేసులో బెయిల్ కోసం శ్రవణ్ రావు హైకోర్టును ఆశ్రయించారు. బెయిల్ పిటిషన్పై ఈ నెల పదకొండున వాదనలు ముగిశాయి. ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కౌంటర్ రిపోర్టు దాఖలు చేయాలని పోలీసులను ఆదేశించింది. దీంతో ఈ నెల పదహారున పోలీసు రిపోర్టు దాఖలు చేశారు. శ్రావణ్ రావు, ప్రభాకర్ రావును అరెస్ట్ చేసి విచారించే అవసరం ఉందని చెప్పారు.
ఎల్ఓసి జారీ, పాస్పోర్టు జప్తు, ముగిసిన వీసా. ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావుపై ఇప్పటికే లుకౌట్ సర్క్యులర్ ఎల్ఓసి జారీ అయ్యాయి. ఇద్దరి పాస్పోర్ట్లు కూడా జప్తు చేశారు. వీరిద్దరి వీసా గడువు కూడా సెప్టెంబర్లో ముగిసింది. వీసా గడువు ముగిసినప్పటికీ వీరు తిరిగి రాకుండా అమెరికాలోనే స్థావరాలు మార్పుతూ తిరుగుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. వీసా గడువు ముగిసినప్పటికీ అమెరికాలో అక్రమంగా నివసించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇలా వీరిద్దరు కూడా ఓవర్ స్టేయర్స్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు అమెరికాలో ఉంటున్న అడ్రస్లతో పాటు ప్రభాకర్ రావు ట్రీట్మెంట్ పొందుతున్న హాస్పిటల్ వివరాలను యుఎస్ పోలీసులకు అందించేందుకు రాష్ట్ర పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో నేరెడ్ కార్నర్ నోటీసుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు సిబిఐ, ఇంటర్పోల్ సంప్రదింపులు జరుపుతున్నాయి అంటూ ఒక న్యూస్. గ్రాట్యుటీ ఇంకా ఎప్పుడు ఇస్తారు? నష్టపోతున్న సింగరేణి రిటైర్డ్ కార్మికులు. బొగ్గుగని ఆఫీసర్లు, ఇతర ఉద్యోగుల మధ్య గ్రాట్యుటీ చెల్లింపు తేదీల్లో తేడాతో నాలుగు వేల మంది సింగరేణి రిటైర్డ్ కార్మికులు, ఉద్యోగులకు అన్యాయం జరిగింది. పది లక్షల చొప్పున తాము నష్టపోయామని, తమకు న్యాయం చేయాలని అప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నారు. దీనిపై వివిధ కార్మిక సంఘాలు పోరాటానికి సిద్ధమయ్యాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు పది లక్షలు ఉన్న గ్రాట్యుటీని ఇరవై లక్షలకు పెంచుతూ బిల్లును ఆమోదించింది. దీని ప్రకారం బొగ్గు పరిశ్రమలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ వర్తింప చేయాలని నిర్ణయించారు. కోల్ ఇండియాతో పాటు సింగరేణిలో పనిచేస్తున్న ఆఫీసర్లు, కార్మికులకు పెంచిన గ్రాట్యుటీ అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన ఇరవై లక్షల గ్రాట్యుటీని సింగరేణిలో పనిచేస్తున్న ఆఫీసర్లకు రెండు వేల పదిహేడు జనవరి ఒకటి నుంచి అమలు చేయాలని నిర్ణయించారు. కార్మికులు మాత్రం రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై ఎనిమిది నుంచి పెంచిన గ్రాట్యుటీ అమలు చేస్తున్నారు. దీంతో రెండు వేల పదిహేడు జనవరి ఒకటి నుంచి రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై ఎనిమిది మధ్య రిటైర్డ్ అయిన నాలుగు వేల మంది ఉద్యోగులు, కార్మికులు పెంచిన పది లక్షల అదనపు గ్రాట్యుటీని పొందలేకపోయారు. ఆఫీసర్లు, ఉద్యోగులకు గ్రాట్యుటీ అమలులో వేర్వేరుగా తేదీలు ప్రకటించడంతో పద్నాలుగు నెలల కాలంలో రిటైర్డ్ అయిన ఉద్యోగులు పెంచిన గ్రాట్యుటీని కోల్పోయారు. నాలుగు వేల మంది పది లక్షల చొప్పున నాలుగు వందల కోట్లు కోల్పోయారు. బొగ్గు గని కార్మికులు పదవ వేతన సవరణ రెండు వేల పదహారు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఉండగా దీనిపై రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటిన ఒప్పందం కుదిరింది. గ్రాట్యుటీ మాత్రం రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి తర్వాత అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆఫీసర్ల వేతనం సవరణ రెండు వేల పదిహేడు జనవరి నుంచి అమలు కావడంతో అప్పటి నుంచి పెంచిన గ్రాట్యుటీని వారికి వర్తింపజేస్తున్నారు అంటూ ఒక సింగరేణి న్యూస్ మనం చూడొచ్చు. ఘనంగా క్రిస్మస్ వేడుకలు. కొత్తగూడ మండలం సరసపల్లి చర్చిలో కేక్ కట్ చేస్తున్న మంత్రి సీతక్క. అదేవిధంగా జన్పాక్ మన్నా చర్చిలో సిరిసిల్ల రాజయ్యతో కలిసి కేక్ కట్ చేస్తున్న పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి. కరుణాపురంలో ఫాస్టర్ పాల్మన్ రాజ్ ఆశీర్వాదం తీసుకున్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి దంపతులు. బెల్లంపల్లి కల్వర్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న ఎమ్మెల్యే గడ్డం వినోద్. మంథని క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు. అదేవిధంగా క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఆది శ్రీనివాస్. చిన్నారులతో కలిసి ఎమ్మెల్యే విజయ రమణారావు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు.
రామగుండం బల్దియాకు సోలార్ కరెంట్ పైలట్ ప్రాజెక్టుగా బల్దియా ఆఫీస్ జీరో కరెంటు బిల్లు దిశగా కసరత్తు. ఫిబ్రవరి నాటికి స్ట్రీట్ లైట్లకు కూడా సోలారే. ప్రతి నెల బల్దియాకు పదిహేను లక్షలు ఆదా. రామగుండం కార్పొరేషన్లో సోలార్ కరెంటు వినియోగానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. తొలుత బల్దియా ఆఫీసులో ఉత్పత్తి చేసి వినియోగించేలా ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆఫీసులకు సోలార్ కరెంటును అందించేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత స్ట్రీట్ లైట్లకు కూడా ఈ కరెంటుని ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నారు. దీనిలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే రామగుండం కార్పొరేషన్ ఆఫీసును పైలట్ ప్రాజెక్టుగా సెలెక్ట్ చేశారు. స్ట్రీట్ లైట్ల బిల్లులు పది లక్షల పైగానే వస్తున్నాయి. రామగుండం కార్పొరేషన్ పరిధిలో యాభై డివిజన్ల పరిధిలో ఇరవై వేల మూడు వందల ఇరవై ఏడు స్ట్రీట్ లైట్లు ఉన్నాయి. ఈ లైట్ల కోసం ప్రతి నెల సుమారు పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. అలాగే వివిధ ప్రాంతాల్లో తాగునీటి అవసరాల కోసం వేసిన బోర్ల వాడకానికి, షాపింగ్ ఏరియా, సులభ్ కాంప్లెక్స్లు, సీనియర్ సిటిజన్ హాల్స్ తదితరుల కోసం వినియోగించే కరెంటు కోసం ఐదు లక్షల పైగా బిల్లులు కడుతున్నారు. ఇప్పటికే సింగరేణి ప్రభావిత గ్రామాలు ప్రాంతాల్లో ఆ సంస్థ సోలార్ స్ట్రీట్లు ఏర్పాటు చేసింది. రామగుండంలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థలు ఉన్నాయి. వీటిలో ఏదో ఒకదాని సహకారంతో బల్దియా అంతటా సోలార్ స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేయాలన్న ఆలోచనలతో ఆఫీసర్లు ఉన్నారు. పూర్తి స్థాయిలో సోలార్ విద్యుత్ వినియోగం జరిగితే రామగుండం కార్పొరేషన్కు ప్రతి నెల పదిహేను లక్షల పైన ఆదా కానున్నట్టు ఒక న్యూస్. సీఎంను కలిసిన ఆల్ఫోర్స్ చైర్మన్ సీఎం రేవంత్ రెడ్డిని హైదరాబాద్లో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆల్ఫోర్స్ చైర్మన్ తెలియజేశారు. అదేవిధంగా వెలిచాలకు C M birthday wishes. Karimnagar parliament నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్ రావు జన్మదినం సందర్భంగా ఆయనకు సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లో సీఎంను రాజేందర్ రావు మర్యాదపూర్వకంగా బుధవారం కలిశారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.